Welcome to Politikos media. ఉత్తరాంధ్రకు సంబంధించి ఉపాధ్యాయ ఎన్నికలు త్వరలో జరగనున్నాయి. సో ఈ ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎన్నికలకు సంబంధించి పోటీ అయితే పది మంది మధ్య ఉంది ఇప్పటి వరకు అయితే. కాకపోతే ఇటీవల కొన్ని కారణాల నేపథ్యంలో ఒక వ్యక్తి డ్రాప్ అవడం కూడా జరిగింది. సో ఇప్పుడు ఏదైతే ఈ ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీకి సంబంధించి జనసేన పార్టీతో పాటు తెలుగుదేశం పార్టీ కూడా పాకలపాటి రఘువర్మ గారికి మద్దతు ప్రకటించే ఇప్పుడే. సో మనతో పాకలపాటి రఘువర్మ గారు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఈ ఏపీటీఎఫ్ తరపున మీరు బలపరిచిన అభ్యర్థిగా బరిలో ఉన్నారు. సో ఇప్పుడు మీకు జనసేన అలాగే తెలుగుదేశం పార్టీ కూడా మద్దతు ప్రకటించింది, మీరు ఎలా ఫీల్ అవుతారు?
ఇంతవరకు కూడా ఉత్తరాంధ్రకి అనేకమైనటువంటి సేవలు అందించిన సందర్భం అయితే ఉంది. మళ్ళీ ఏపీటీఎఫ్ రెండోసారి కూడా అవకాశం ఇచ్చి మీరే ఉండాలని చెప్పి టూ ఫిఫ్టీ సెవెన్ అండి మా తాలూకా నెంబరు, వారు ప్రణాళిక చేశారు. దాన్ని పురస్కరించుకొని నేను క్యాంపెయిన్ చేస్తున్న సందర్భంలో ఈ రోజుని మరి కంటెస్టెంట్స్ పది మంది ఉన్నప్పటికీ కూడా ఒక మంచి వాతావరణాన్ని ఇతనైతే అందించగలడని చెప్పి మరి జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మరి తెలుగుదేశం మరి పార్టీ కూడా పల్లా శ్రీనివాస్ గారు అయితే అవనండి, నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అవనండి, లోకేష్ గారు అయితే అవనండి, ఒక పెద్ద మనసుతో మంచి వాతావరణాన్ని అందించగలడు అనేటటువంటి నమ్మకంతో ఈ రోజున వారు కూడా మద్దతు తెలియజేశారు. దాన్ని పురస్కరించుకొని ఎవరైతే ప్రైవేట్ అసోసియేషన్ నుంచి కంటెస్టెంట్గా ఉన్నటువంటి శంకర్ శ్రీనివాస్ వారు కూడా మా తాలూకా అభిప్రాయాన్ని గౌరవించే మనిషి, ఏదైనా మాట ఇస్తే ఆ మాట మీద నిలబడే మనిషి అని చెప్పి వారు కూడా ఈ రోజున విత్డ్రా అయ్యారు. మరి వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. నా మీద చాలా ఛాలెంజెస్ అయితే మాత్రం ఉన్నాయండి వాస్తవానికి. ఎందుకంటే ప్రీవియస్ గవర్నమెంట్లో చాలా డిస్టర్బ్ అయిందండి విద్యా వ్యవస్థ. అందులోని ఉత్తరాంధ్ర పీపుల్ వెరీ డిసిప్లైన్డ్ అనమాట అండి మా తాలూకా ఉపాధ్యాయులు. ఆ డిసిప్లైనేషన్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఎదిరించి అడిగేటటువంటి పరిస్థితులు ఆ రోజుని కల్పించుకున్నా సరే మరి ఆ అవకాశం కూడా ప్రభుత్వం మంచి వాతావరణంలో అర్థం చేసుకోలేదు. అవన్నీ ఏవైతే ల్యాకింగ్స్ ఉన్నాయో ఉపాధ్యాయుల పరంగా వాటన్నిటిని రెక్టిఫై చేయడానికి ఈ రోజుని ప్రభుత్వం ఏదైతే మద్దతు ఇచ్చిందో నా గెలుపు కోసం కాకుండా గెలిచిన తరువాత పని చేయడానికి ఒక సానుకూలమైన వాతావరణం మంచి చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి నేనైతే భావిస్తూ ఉన్నాను. మరి నూటికి నూరు శాతం ప్రైవేట్ అసోసియేషన్ మాకు కలిసి వచ్చింది. మరి మూడు జిల్లాల్లో కూడా ఏపీటీఎఫ్ అంటే ఉమ్మడి మూడు జిల్లాలు కూడా ఏపీటీఎఫ్ చాలా బలమైనటువంటి వ్యవస్థ, సంస్థ. ఆ సంస్థ ఎప్పుడైతే కంటెస్ట్లోకి వచ్చిందో నూటికి నూరు శాతం విజయపదం వైపు మేము నడిచేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ ఛాలెంజెస్ని ఒకటి ఒకటి కూడా నేను మరి అధిగమించాలి అంటే ప్రభుత్వం కూడా మంచి వాతావరణం, నేను అడిగింది ప్రతిదీ కూడా లాబింగ్ చేసే మనస్తత్వం నాది అస్సలు కాదండి. అన్కాంప్రమైజ్ నేచర్తో వెళ్ళేటటువంటి మనస్తత్వం, ఇష్యూ బేస్డ్గా వెళ్ళేటటువంటి మనస్తత్వం. ఇక్కడ ఏంటంటే చాలా ప్రలోభాలు ఉంటాయి. ఆ ప్రలోభాలకు ఏవి కూడా లొంగకుండా నాటి నుంచి నేటి వరకు కూడా ఈ ఐదు సంవత్సరాల తొమ్మిది మాసాలు కూడా చాలా పద్ధతిలో వెళ్ళినటువంటి సందర్భం అయితే ఉంది. అదే నేచరు మన వాటర్స్, ఉపాధ్యాయ వాటర్స్ కూడా నా మీద అభిమానాన్ని పెంచుకొని ఉన్నారు. నా గెలుపుకి వారి తాలూకా మంచి మనస్తత్వం కూడా తోడవుతుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రతి సమస్యని కూడా ప్రభుత్వంతో మాట్లాడి ఒక మంచి వాతావరణంలో అట్లా పరిష్కరించగలనని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాను.
సార్, మీరు గతంలో కూడా టీచర్ల సమస్యల పట్ల ముందుండి వారి సమస్యలు పరిష్కరించడంలో కృషి చేశారు. సో ప్రధానంగా మీరు వీళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయి, మీరు వారిని ఏ విధంగా ఓటాడడానికి వెళ్తారు?
ఒక్క విషయం అండి, వాస్తవానికి చెప్పాలి అంటే కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఉన్నారు. వారికి అయితే మాత్రం ఏంటంటే జీవో ఇచ్చారు గత ప్రభుత్వంలో, కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ కాలేదు. లిమిటెడ్ పీపుల్కి అది వర్తించింది అనమాట అండి. వాళ్ళకి న్యాయం చేయాలని ప్రభుత్వం నేనైతే ఒత్తిడి చేయవలసిన అవసరం ఉంది. రెండో విషయం, కేజీబీవీలు ఉన్నాయండి. ఆ కేజీబీవీ వ్యవస్థలో పాపం ఈ రోజుని వాళ్ళకి చాలా అంటే ఎంటీఎస్ ఇచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదండి. ఆ జీవోని ఇంప్లిమెంట్ చేసేటువంటి బాధ్యత నేను ఆల్రెడీ లోకేష్ గారితో నోటీస్ పెట్టానండి. మళ్ళీ అగైన్ ఇదే విషయాన్ని ప్రస్తావించి వారు కూడా సానుకూలంగా ఉన్నారు. దాన్ని కూడా నెరవేర్చిస్తే మాత్రం వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. ఇక్కడ ఓటింగ్ కోసం కాదు, మంచి వ్యవహారం కాదు, వ్యవస్థ నమ్ముకొని ఉన్నారు, చాలా కష్టపడుతున్నారు అదనమాట. ఇంకా మోడల్ స్కూల్స్ అవి ఉన్నాయి. ఆ మోడల్ స్కూల్స్కి ఏమో సర్వీస్ రూల్స్ అయితే మాత్రం ఇవ్వాల్సిన అయితే ఉంది. ఇంకా ఛాలెంజెస్ చాలా ఉన్నాయండి చెప్పాలంటే మాత్రం. ఎందుకంటే ప్రాథమిక వ్యవస్థలో ఉన్నటువంటి మూడు నాలుగు ఐదు తరగతులు తీసుకెళ్ళి వాళ్ళు హై స్కూల్లో కలిపేశారు. ప్రాథమిక వ్యవస్థలో ఉన్నటువంటి ఒకటి రెండు పిల్లలు ఈ రోజున ప్రభుత్వ బడుల్లో జాయిన్ అవ్వటం లేదండి. ఎందుకంటే వన్ టు ఫిఫ్త్ ఉండేటప్పుడు వాళ్ళ తాలూకా ఆ కార్డియల్షిప్ ఉండేదన్నమాట అండి. అది లేకపోవడం వల్ల ఏంటంటే ఎక్కడెక్కడో కాన్వెంట్స్కి వెళ్ళిపోతూ ఉన్నారు. దానివల్ల ఫ్యూచర్లో మాత్రం ఏంటంటే పాఠశాల వ్యవస్థకు మాత్రం ప్రభుత్వ పాఠశాల వ్యవస్థకి పేదలకు విద్య దూరం అవుతుందేమో అని భయం అయితే ఉంది. దాన్ని పరిష్కరించుకొని వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేయమని చెప్పి లోకేష్ గారిని అడిగినప్పుడు లోకేష్ గారు అయితే మాత్రం నూటికి నూరు శాతం మేము రద్దు చేస్తున్నామని చెప్పన్నారు. కానీ ఆ మూలాలు ఇంకా చాలా ఉన్నాయండి. ఆ నెగిటివ్ ఇంపాక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా రెక్టిఫై చేయడానికి నా వంతు కృషి చేయవలసిన అవసరం ఉంది. ఎనీహౌ ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేటు పాఠశాలలు పేదలకు విద్య అందించేటటువంటి తీరులో కృషి చేయాలని చెప్పి నా తాలూకు అభిప్రాయం. మరి యూనివర్సిటీ స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులు అయితే మాత్రం అన్ని గెస్ట్ లెక్చర్స్తో నడుస్తూ ఉంది. దానికి పర్మనెంట్ సెటప్ చేసి పర్మనెంట్ తాలూకా ప్రొఫెసర్స్ని మనం రిక్రూట్ చేసుకోగలిగితే ఆ యూనివర్సిటీ తాలూకా ఆశయం నెరవేరుతుంది. ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా సానుకూలమైన వాతావరణం ముందుకు అడుగు వేస్తానని మరి ఇదే విషయాన్ని నా తాలూకా వాటర్స్ ఎవరైతే ఉన్నారో ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ వాటర్స్ వాళ్ళందరూ కూడా ఒక మంచి మనసుతో ఉండి మళ్ళీ అవకాశం ఇస్తే నిష్పక్షపాతమైనటువంటిది ఒక సేవ అందించుకుంటానని చెప్పి మీ ద్వారా నేను మెసేజ్ ఇస్తాను.
మీరు గతంలో ఎమ్మెల్సీగా పనిచేశారు. సో మళ్ళీ ఓటర్ల దగ్గరికి వెళ్తున్నారు, వాళ్ళ స్పందన ఎలా ఉంది?
చాలా అద్భుతంగా ఉందండి. ఏమన్నారు అంటే వాళ్ళు ఒకటే అన్నారు, మేము ఏది ఇలాగ మేము ఫోన్ చేస్తే ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడం, మరి ఇంటి దగ్గర కూర్చోకుండా నేను డే వన్ గెలిచిన దగ్గర నుంచి ఈ ఐదు సంవత్సరాలు తొమ్మిది మాసాలు కూడా నిరంతరం వాళ్ళతోనే ఉంటూ వాళ్ళ కోసం పనిచేస్తూ మార్నింగ్ నుంచి సాయంత్రం తాలూకా వాళ్ళ తాలూకా సమస్యల కోసం ప్రస్తావిస్తున్న సందర్భం అయితే ఉంది. వాళ్ళు ఒకటే అంటున్నారు, ఎంత నిజాయితీతనంతో పనిచేసినటువంటి వారిని మళ్ళీ మేము ఎందుకు వదులుకుంటాం, మేము ముందుకు తీసుకెళ్తాం మిమ్మల్ని, మళ్ళీ మా నాయకుడిగా మిమ్మల్ని గెలిపించుకుంటామని చెప్పి వాళ్ళ తాలూకా స్పందన అయితే ఉందండి. కరోనా టైంలో అయితే రెండు వందల పదమూడు మంది పీక్ టైంలో సెకండ్ వేవ్లో రెండు వందల పదమూడు మంది వర్కింగ్ ఉపాధ్యాయులు చనిపోయారండి. ప్రైవేటు యాజమాన్యాలు అయితే అవనివ్వండి, అలాగే కాంట్రాక్టు యాజమాన్యాలు అయితే అవనివ్వండి, ఈ చనిపోయినటువంటి వాళ్ళకి నేనున్నాను అని చెప్పి ఆ రోజున వాళ్ళ కుటుంబాలకు వెళ్ళి ఓదార్చి కాంపన్సేటరీ అపాయింట్మెంట్స్ వచ్చేటట్టు కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ మనం సాధించాం. అది వాళ్ళ తాలూకా మనసులో అయితే చిరస్థాయిగా ఉంది. అది ఈ రోజుని మాకు ఒక బలమైనటువంటి శక్తిగా ఉంటుందని చెప్పి నేను అయితే నమ్ముతా ఉన్నానండి.
ఏపీటీఎఫ్ బలపరిచిన అభ్యర్థి ఒక బలంతో పాటు మీకు ఇటీవల ఒక అభ్యర్థి కూడా నేరుగా మీకు సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చారు. అలాగే జనసేన, బీ టీడీపీ కూడా ప్రత్యక్షంగా మీకు సపోర్ట్ను ప్రకటించడం మీకు ఒక కొత్త బలాన్ని చేకూర్చిందని అనుకోవచ్చు.
ఇది ఇప్పుడు ఎన్నికల ముందు ఇటువంటి జరగడం చాలా ఆనందకర విషయం అండి. కారణం ఎందుకంటే ఎప్పుడు కూడా ఎన్నికలకు వచ్చేసరికి తటస్థ ఓటర్లు కొంచెం అటు ఇటుగా ఆలోచిస్తారనమాట అండి. ఎప్పుడైతే ఒక పరిపాలనలో ఉన్నటువంటి మరి అధికార పార్టీ సపోర్ట్ ఎప్పుడైతే ఇచ్చిందో, ఓహో మనకి పనులు అవుతాయనేటటువంటి ఒక గుడ్ ఇండికేషన్ ఓటర్స్కి అయితే వెళ్తుంది. It is a good sign to me. నా తాలూకా ఆశయానికి మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే బలం ఉందో అది గెలుపుకి కృషి చేస్తుందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటాను.
ఫైనల్గా అభ్యర్థులకు మీరు ఏం చెప్పారు? మీ ఓటుని ఎలా అభ్యర్థిస్తున్నారు?
ఒకటినండి, ఒకే ఒకటి అంటున్నానండి, ఏది మంచి జరిగితే ఆ మంచి వైపు మీరు ఉండండి. రైట్ పర్సన్ అండి రైట్ ప్లేస్ అని చెప్పి అబ్రహం లింకన్ గారు చెప్పారండి. నేను మంచి చేశాను అని చెప్పి మీలో భావన ఉంటే నాకు ఒక అవకాశం కల్పించండి. అదే అడుగుతాను, వీళ్ళు మంచివాళ్ళు, వీళ్ళు చెడ్డోళ్ళు, వీళ్ళు చెప్పేసి నేను ఎప్పుడు విమర్శించనండి. ఎందుకంటే I have a lot of confidence అండి. నా వర్క్ మీద నాకు నమ్మకం ఉంది, నా తాలూకా పనితీరు మీద నమ్మకం ఉంది. నేను ఏదైతే పని చేశానో నా ఉపాధ్యాయులకు అది చేరింది. వాళ్ళ తాలూకా అభిమానంతో నేను గెలుస్తాననే ఉద్దేశంతో వాళ్ళందరినీ కూడా వెలిపించే సందర్భం అవుతుంది. గుడ్ రిసీవింగ్ అండి. నేను మొత్తం తిరిగేటప్పుడు మొత్తం ఉత్తరాంధ్రలో దగ్గర దగ్గర నాకు తెలిసి రెండు వేల పాఠశాలలు కళాశాలలు కలిసి ఉన్నాయి. ఆ రెండు వేల పాఠశాలను కూడా నేను టూ టైమ్స్ సందర్శించడం జరిగింది. ఇంకా లిటిల్ బిట్ ఆఫ్ టైంలో ఈ వారం రోజుల్లో కూడా వారందరినీ సందర్శించి మరి చెప్పాలి అంటే ఇతరత్ర ప్రలోభాలకి లొంగకుండా, ఇతరత్ర ప్రలోభాలకు అవకాశం ఇవ్వకుండా ఒక స్వచ్ఛమైన వాతావరణం ఎన్నికలు జరిపించుకోవాలని నా తాలూకు అభిప్రాయం అండి. Thank you అండి.
Thank you thank you sir. ఏదైతే ఈ ఉత్తరాంధ్ర టీచర్స్ ఎన్నికలకు సంబంధించి ప్రలోభాలకి లొంగకుండా తనపై నమ్మకాన్ని ఉంచి మళ్ళీ ఓటేస్తే తను ప్రభుత్వ ఏదైతే టీచర్ల సమస్య ఉందో అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దాన్ని సమస్య పరిష్కరించే దిశగా కృషి చేస్తానని పాకలపాటి రఘువర్మ చెప్తారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Visakha నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.